గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలతో సింగరేణి ఏరియాల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. మంచిర్యాల జిల్లా మందమర్రిలో గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో మంచిర్యాల జిల్లాలోని శ్రీరాంపూర్, మందమర్రి, రామకృష్ణాపూర్, సింగరేణి ఏరియాల్లోని ఓపెన్ కాస్ట్ గనులలో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. శ్రీరాంపూర్, ఇందిరం, రామకృష్ణాపూర్, కళ్యాణికిని ఓపెన్ కాస్ట్ క్వారీల్లోని వర్షపు నీరు చేరడంతో రహదారులన్నీ బురదమయంగా మారడంతో మట్టి వెలికితీత పనులు నిలిచిపోయాయి. మూడు రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా నాలుగు ఓపెన్ కాస్ట్ గనులలో ఒక లక్ష అరవై వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి విఘాతం ఏర్పడింది. దీంతో సింగరేణి సంస్థకు కోట్లలో ఆస్తి నష్టం వాటిల్లింది. కోల్ యార్డులలో ఉన్న బొగ్గు నిల్వలు కూడా ఖాళీ అయిన పరిస్థితి నెలకొంది.
అనుకుంటే ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మనకు ముఖ్యంగా రెయిన్స్ ఎక్కువగా వచ్చాయి. ఈ రెయిన్స్ రావడం వల్ల మనకి దాదాపు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రోగ్రెసివ్గా nine thirty seven mm rain వచ్చింది. అదేవిధంగా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే మనకి థౌజండ్ ఎంఎం వచ్చింది. సో దాదాపు సుమారుగా కొద్దిగా తక్కువనే ఉంది మనకి. కానీ కేకేఓసిలో మాత్రము మనకి thousand seventeen mm last year వస్తే ఈ year nine thirty seven mm rain వచ్చింది. సో సుమారుగా ఆగస్టులో మాత్రము last year one twenty nine mm మాత్రమే వచ్చింది. ఈ year two sixty six mm rain వచ్చింది. దీనివలన ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ వచ్చింది ఆగస్టు మంత్లో. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ రావడం వలన దాదాపు మనకు ఇరవై ఇరవై రోజులు వర్షం వచ్చింది ఆగస్టులో. ఈ ఇరవై రోజులు వర్షం రావడం వల్ల మనకి ఓబీ ఎక్స్కవేషన్ బాగా ఎఫెక్ట్ అయింది. అదేవిధంగా మనకి ఆర్కేఓసి కూడా జీవితకాలము మనకి ఇంకొక మూడు నుండి నాలుగు నెలల కాలం మాత్రమే ఉంది. ఆర్కేఓసి మరి దానికి ఎక్స్పాన్షన్ ప్రాజెక్టు కూడా ఒకటి ప్రణాళికలు మైనింగ్ ప్లాన్ అప్రూవల్ ఉంది. మినిస్ట్రీలో మైనింగ్ ప్లాన్ అప్రూవల్కి పంపించాము. మైనింగ్ ప్లాన్ అప్రూవల్ అయిపోయిన తర్వాత దాంట్లో మనకు ఫారెస్ట్ ల్యాండ్ అప్లికేషన్ సబ్మిట్ చేస్తాము. ఫారెస్ట్ ల్యాండ్కు అదేవిధంగా నాన్ ఫారెస్ట్ ల్యాండ్ రెండింటికి అప్లికేషన్ సబ్మిట్ చేసి దాన్ని ప్రాసెస్ చేస్తాము. అది సుమారు వన్ నుండి వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది. సో అప్పటి వరకు మనకి మూడు మూడు నుండి నాలుగు నెలల కాలానికి మనకు సుమారుగా ఇంకొక మనకు మూడు లక్షల టన్నుల బొగ్గు దాదాపు ముప్పై లక్షల టన్నుల ముప్పై థర్టీ ల్యాక్ ఎల్బీసీఎం ఓబీ తీయాల్సి ఉంటుంది. కాబట్టి ఇంకా ఫ్యూచర్లో రాబోయే కాలంలో మనకి కేకే ఫైవ్ ఓసి తర్వాత ఆ కేకే ఫైవ్ ఓసికి సంబంధించి అండర్గ్రౌండ్ ప్లా మనకి దానికి కూడా దాని జీవితకాలం ఇంకొక నాలుగు సంవత్సరాలు ఉంది. కేకే ఫైవ్ అండర్గ్రౌండ్ మైంది, దాన్ని కూడా ఫ్యూచర్లో ఓసీ కన్వర్ట్ చేసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి అండర్గ్రౌండ్ మైన్స్కి వస్తే మనకు కాస్పేట్ వన్ ఇంక్లైన్కి టార్గెట్ రెండు పాయింట్ నాలుగు లక్షలు, దాన్ని ఆరు ఎస్డిఎల్స్ తోటి తీయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కాస్పేట్ టూ ఇంక్లైన్కి రెండు లక్షల టన్నులు, దానికి ఐదు ఎస్డిఎల్స్ టార్గెట్ పర్ డే. అదేవిధంగా మనకు కేకే ఫైవ్లో కూడా ఐదు ఎస్డిఎల్స్ తోటి రెండు లక్షల టన్నుల టార్గెట్. మరి శాంతికానికి మనకు సంవత్సరానికి ఒక లక్ష ఇరవై వేలు మనకు టార్గెట్ నిర్ణయించారు. అక్కడ బోల్టర్ మైనర్ టెక్నాలజీ ఉపయోగం చేస్తున్నాము. నేను వచ్చిన ఈ కొద్ది సమయంలో ఈ నాలుగు అండర్గ్రౌండ్ మైన్ మనకు కేకేఓసిలో రోజువారీ టార్గెట్ సుమారు సంవత్సరానికి ఇరవై లక్షల టన్నుల టార్గెట్ నిర్ణయించారు. రోజువారీ టార్గెట్ ఐదు వేల ఐదు వందల టన్నులు. కానీ మనకి కేకేఓసి గత ఇరవై తారీఖు నుండి కొంచెము ఓబీ రిమూవల్ ప్రాబ్లం ఉండి కాంట్రాక్ట్ తోటి మనకి అది ఓబీ రిమూవల్ ఆపరేషన్స్ ఆగిపోయినాయి. ఇప్పుడు దానికి వారితో చర్చించి ఒక టూ డేస్లో మరి జూలైలో ఆ కార్మికులకు ఇంకా జీతాలు ఇవ్వలేదు, దానికి రెండు రోజులలో ఇవాళనే నోట్ పంపిస్తున్నాము. ఒక టూ డేస్లో మరి దానికి సంబంధించిన జీతాలు పే చేసి ఆ మైన్ కూడా ఓబీ ఆపరేషన్ స్టార్ట్ చేస్తాము. అదేవిధంగా అండర్గ్రౌండ్ మైన్స్ని పరిశీలించినప్పుడు ముఖ్యంగా కాస్పేట్ వన్, కాస్పేట్ టూ మరి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.